Phenylephrine అనేది చాలా ఎక్కువగా వాడే డీకంజెస్టెంట్, అనగా ముక్కు దిబ్బడి తగ్గించేందుకు. ఇది సాధారణంగా పారాసిటమాల్, సెటీరిజిన్ కాంబినేషన్తో కాంపౌండ్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ కాంబినేషన్ పేరు మీదుగా మార్కెట్లో లభించే Cetzine cold, Wikoryl, Sinarest, Zincold, Decold total. Phenylephrine ఉపయోగాలు: ముక్కు దిబ్బడి, జలుబు లాంటి లక్షణాలు, కఫం నివారణ, ఫ్లూ మరియు అలర్జీ వల్ల వచ్చే శ్వాస సంబంధిత సమస్యలు. ఎలా పనిచేస్తుంది? Phenylephrine రక్తనాళాలను సంకోచింపజేయడం ద్వారా ముక్కులోని దిబ్బడిని తగ్గిస్తుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే Telugu MediSense ఛానల్కు Subscribe చేయండి. ఇంకెలాంటి మందులపై మీరు వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.